అయ్యా, అదే విషయాన్ని మనవి చేస్తున్నాను. జగదేక సుందరి ఆ మునికన్య యొక్క యవ్వన సౌందర్యాలు తనివితీరా అనుభవించొచ్చునన్న కుతూహలంతో మునికన్య ఆదేశించిన విధంగా మందారముఖిలో స్నానం చేయడానికి ఆ నదీ తీరం చేరేటప్పటికి తెల్లవారింది. అక్కడే కనిపించాడొక నూతన వ్యక్తి. నేను అతనిని అంతకు ముందెప్పుడూ చూసుండలేదు. మనిషి ఆజానుబాహువు, పెద్ద గెడ్డము, మెడలో రుద్రాక్షలు, చేతిలో దండము. ఆ భయంకర ఆకారమును చూడగానే నా ప్రాణాలు మీదును ఎగిరిపోయాయి. అతను క్రమంగా నాకు దగ్గరగా వచ్చి, ఏయ్, ఎవరు నువ్వు అని గద్దించి అడిగాడు. వెంటనే నాకు నోటమాట రాలేదు. నిర్మానుష్యమైన స్థలంలో హఠాత్తుగా కనిపించాడేమో, అందువల్ల మరింత బేజారయ్యాను. ఏం మాట్లాడవేం, చూడు నిన్నేం చేస్తాను అని ఆ సాధువులాంటి వ్యక్తి తిరిగి కటువుగా అన్నాడు. స్వామి, నేను ఈ నగర పాలకుణ్ణి. నా పేరు మార్తాండేశ్వరుడు. నేను మీకు అపకారం చేయగలవాణ్ణు కాను. నీలాంటి వాళ్ళు 1000 మంది మహారాజులు ఏకమైనా నన్నేమీ చేయలేరు. దానికేం గాని ఈ ప్రాంతంలో ఒక మునికన్య ఉందట, నీకేమైనా తెలుసునా? తెలుసును స్వామి, ఆమె ఇక్కడికి అతి దగ్గరలోనే ఉంది. ఆ కనిపించే మలుపు తిరగ్గానే ఆమె ఆశ్రమం ఉంటుంది. ఆమె ఎటువంటిది? జగదేక సుందరి, దయామయురాలు. ఆమెతో నీకేంటి సంబంధం? నా విషయాన్ని ఆ కొత్త వ్యక్తితో చెప్పడం నాకిష్టం లేకపోయింది. అందువల్ల మౌనం వహించి ఊరుకున్నాను. ఆ వ్యక్తి అనుమానించాడు. నేనెవరనో తెలుసునా అని తీక్షణంగా అడిగాడు. తెలీదన్నట్లు నేను తల ఊపాను. మాయల ఫకీరు పేరైనా విన్నావా? ఆ పేరు వినగానే నా గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. విన్నాను. వాడి పేరులోనే ఉంది భయం, వాడి చూపుల్లోనే ఉంది క్రౌర్యం. వాడొక దుర్మార్గుడని, అనేక దుర్మార్గ కార్యాలు, హింసాకాండలు జరిగిస్తున్నవాడని, వాణ్ణి పట్టుకుని శిక్ష విధించడానికి కొందరు ప్రయత్నాలు జరిగిస్తున్నారని అంతకు ముందు విని ఉండడం వల్ల అప్పుడు ఆ వ్యక్తిని ప్రత్యక్షంగా చూడగానే నా గుండెల్లో అదటు బయలుదేరింది. మునికన్య విషయం అతనికి అసలు చెప్పనే కూడదనుకున్నాను. నాకేమీ తెలియవు, మునికన్య ఎవరో నేను ఎరుగను అనేసి నేను మాయల ఫకీరును దాటిపోతుండగా వాడు నా చేయి పట్టుకున్నాడు. నీ వేషాలు నా దగ్గర సాగవు. మొదట మునికన్య తెలిసినట్లు చెప్పావు, ఇప్పుడు తెలీదంటున్నావు. ఇందులో ఏదో తంత్రం ఉంది. చెప్పకపోయావంటే నిన్ను పీక పిసికి చంపేస్తాను అంటూ ఆ మాయల ఫకీరు నిజంగానే అంత పని చేయ సంకల్పించాడు. నేను భయకంపితుణ్ణై, అయ్యా, నన్ను అనవసరంగా చంపద్దు. మునికన్యను గురించి నాకు నిజంగానే ఏమీ తెలీదు. మీకు ఆమె వివరాలు తెలుసుకోవాలనుంటే అదిగో ఆ సందు మలుపులోనే ఉంది ఆమె ఆశ్రమం. అక్కడకు వెళ్ళి ఆమెను కలుసుకోండి అని నేను నా ప్రాణాలు రక్షించుకోవడం కోసం మాయల ఫకీరును 4 అడుగులు తీసుకెళ్లి దూరంలో ఉండి మునికన్య ఆశ్రమం చూపించాను. అంతటితో వాడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నేను బ్రతుకు జీవుడానుకుని ముందుకు సాగాను. కానీ దుర్మార్గుడైన మాయల ఫకీరు వల్ల మునికన్యకు ఎటువంటి అపకారమన్నా జరుగుతుందేమోనని మొదట భయపడ్డాను. కానీ వాడు ఆమెను ఏమీ చేయలేడని తర్వాత ధైర్యం కలిగింది. మాయల ఫకీరు మునికన్య యొక్క అద్భుత సౌందర్యాన్ని చూస్తే వదిలిపెడతాడా? వాడు కూడా నాలాగనే ఆమెను కామిస్తే ఆమె నాకు అంగీకరించినట్లుగానే వాడికి కూడా ఒప్పుకుంటుందా అన్న అనుమానాలు నన్ను బాధించడం మొదలుపెట్టాయి.
మాయల పకీరుకు మునికన్య ఉనికి చెప్పడం పొరపాటైందేమోనని బాధపడ్డాను. కాని ఏం చేసేది, వాడు నా పీక పిసుకుతానంటే ప్రాణరక్షణ కోసం అప్పటికలా చెయ్యాల్సొచ్చింది. అయినా మునికన్యను అతడేమీ చేయలేడన్న ధైర్యం నాకు లేకపోలేదు. ఆ ధైర్యంతోనే మందారముఖిని చేరి అందులో స్నానం చేయడానికి ఉద్యుక్తుణ్ణు కాగా వస్త్రహీనుడివై దిగంబరుడుగా స్నానం చేసి నా పొందు చేరడానికి రావాలి అని మునికన్య చెప్పిన మాటలు జ్ఞాపకమొచ్చాయి. వెంటనే ఉడుపులు తీసి గట్టుమీద పెట్టాను. కింద దోవతిని ఒక్క దానిని మాత్రం తీయడానికి మనస్కరించలేదు. ఏకాంత స్థలము, ఒంటరిపాటైన దిశమొలతో నదిలో దిగడానికి బిడియంగా ఉంది. మునికన్య చెప్పిన ప్రకారం చేయకపోతే ఆమె పొందు లభ్యమయ్యేదెలా? అందువల్ల నదీ పరిసర ప్రాంతమంతా ఒక్కసారి కలిచూసి ఎవరూ లేకపోవడం గుర్తించి వెంటనే దోవతిని కూడా విప్పి గట్టు మీద విసిరాను. దిశమొలతోనే నదీ జలంలోకి దిగబోతుండగా ఒకటి కాదు రెండు కాదు 100 స్త్రీ కంఠాలు విరగబడి నవ్వడం వినిపించింది. నేను త్రుళ్ళిపడ్డాను. దిశమొలతో ఉన్నాననే విషయం స్ఫురణకు రాగానే మరింత బిడియపడ్డాను. అవమానంతో నా తల కొట్టేసినట్లయింది. ఎవరో స్త్రీలు నా దిగంబర రూపం చూసి నవ్వుతున్నారు అనడంలో సందేహమేముంది? తక్షణం నీళ్లలో కురికి నా నగ్న రూపాన్ని మరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా, ఓయి మూర్ఖుడా, ఆగు, నీళ్లల్లో మోకాలు ములిగిందంటే నీ తల బద్దలవుతుంది, చస్తావ్ అని ఒక స్త్రీ కంఠం నన్ను హెచ్చరించడం వినిపించింది. ఆమె ఎవరు, ఎక్కడ్నుంచి? అన్ని వైపులా కలిగి చూశాను. ఎవరూ కనిపించలేదు. విభ్రాంతుణ్ణయ్యాను. అయ్యో, నన్నీ నదిలో స్నానం చేయకుండా నిరోధిస్తున్న వారెవరు? మునికన్య చెప్పినట్లు చేయకపోతే నా కోరిక నెరవేరదు కదా. అంగీకరించిన తర్వాత కూడా ఆమెను అనుభవించలేని వాణ్ణవుతాను కదా. ఇంతకు ఎవరో ఒక స్త్రీ మాతృరాలు చాటు నుండి నన్ను నిరోధిస్తే నేను జంకడమా? 100 మంది స్త్రీలైతే మాత్రం నన్నేం చేయగలరు? ఆ చెప్పే మాటలే ఎదుటిపడి చెబితే అన్ని సంగతులు అడుగుదును. అవసరమైతే నా నిశిత కరవాలంతో అందరి తలలు తెగనరుకుందును. ఈ నీటిలో దిగితే నా తలే బద్దలవుతుందని బెదిరిస్తుందా స్త్రీకంఠం? ఎందుకని? మునికన్యని అనుభవించకపోతే ఆత్మహత్య చేసుకోవడానికైనా సంసిద్ధుడైన నేనిప్పుడు చావుకు మాత్రం జంకడమెందుకు? ఏమైతే అవుతుంది అని నాలో నేనే నిశ్చయించుకుని తిరిగి మడుగులో దిగడానికే సంసిద్ధుణ్ణయ్యాను. అప్పుడు నేను దిగంబరిగా ఉన్న విషయం కానీ ఎవరో చూస్తున్నారన్న విషయం కానీ గమనించకుండా తిరిగి నీటిలో దిగాను. ఓయి మూర్ఖుడా, నీకే చెప్పేది, మడుగులో దిగి నిష్కారణంగా ఎందుకు చచ్చిపోతావు? వెళ్ళు, త్వరగా గట్టు మీదకెక్కు, ప్రాణాలు దక్కించుకుని పారిపో అని ఆ మొదటి స్త్రీ కంఠమే మళ్ళీ హెచ్చరించింది. ఈసారి నేను ఊరుకోలేదు. నువ్వెవరు? మొదట నన్ను చూసి నవ్విన ఆ స్త్రీలందరూ ఎవరు? నేను ఈ నీటిలో దిగితే ఎందుకు చచ్చిపోతాను? మీరందరూ నా కళ్ళకు కనిపించకుండా ఎక్కడుండి మాట్లాడుతున్నారు అని నేనడిగిన ప్రశ్నలకి ఒక స్త్రీ కంఠం మళ్ళీ అంది. నువ్వు మాకు శత్రువు కాదు, అపకారం చేసిన వాడవూ కాదు. నీకు మేలు చెయ్యాలన్న తలంపుతోనే హితవు చెబుతున్నాను.
మేము నలుగురు స్త్రీలము ఒకప్పుడు మయూర నగరాధీశ్వరి మంజులాదేవికి చెలికత్తలమై ఉండి కాలకర్మవశాత్తు ఇప్పుడు ఈ మందారముఖీ నది జలాలయందు రాజహంసలమై ఉంటున్నాము అని చెప్పిన స్త్రీకంఠం యొక్క మాటలు విని నేను అపరిమితమైన ఆశ్చర్యంతో, మంజులాదేవి అనగా ప్రస్తుతం ఈ ప్రాంతంలోనే ఆశ్రమం కల్పించుకుని మునికన్యగా ఉంటున్న అందాల రాణి, అవునా కాదా అని అడిగాను. అవును, ఆ అందాల రాశియే మా రాణి మంజులాదేవి. ఆమె ఆదేశాన్ని అనుసరించే మేమిక్కడ హంసలమై నరుల కళ్ళబడకుండా ఉంటున్నాం అని హంస చెప్పిందాన్ని విని నేను మరింత ఆశ్చర్యాన్ని పొందాను. ఆ మయూర నగరాధీశ్వరి యొక్క కథేంటి? ఆ జగదేక సుందరి ఒక రాజ్యానికి అధికారిని అయ్యుండి నవయవ్వన ప్రాయంలో త్రిలోక సుందరి అయ్యుండి వివాహాదులు రోసి సమస్త భోగభాగ్యాలు విడనాడి విరాగి కావడానికి గల కారణమేమిటి? ఆమెకును ఈ మందారముఖి నదికిని గల సంబంధమేమిటి? ఈ జల ప్రవాహంలో జలకమాడిన వారు ఎందుకు చనిపోతారు? మొదలైన సర్వ విషయాలు నువ్వు నాకు చెప్పవలసింది. లేకుంటే నేనెక్కడి నుంచి కదలను అని నేను దృఢ నిశ్చయంతో చెప్పి దిగంబరుడిగా ఉన్న నా మర్మ అవయవాలు పరులకు కనిపించకుండా ఉండేలాగున నేల మీద కాళ్ళు ముడుచుకుని కూర్చున్నాను. అప్పుడు జలాంతర్భాగంలో నుంచి ఒక రాయంచ నీటి ఉపరిపై భాగంకొచ్చి నిలిచింది. అయ్యా, నువ్వు కార్యదీక్ష నిరతుడవని ధర్మ పరిపాలకుడవని తెలిసింది కనుక నేను నీ ఎదుటికొచ్చి నిలిచాను. నువ్వు మా మంజులాదేవి కథను వినకూతూహలుడవై ఉన్నావు గనుక నువ్వు అడిగిన వివరాలు చెబుతున్నాను విను అని ఆ హంసల నాయకి చెబుతున్న దానిని నేను అతి శ్రద్ధగా వినసాగాను. అయ్యా, మయూర నగరాధీశ్వరుడైన మయూరనాథ్ ధర్మ పరిపాలకుడై జనరంజకంగా పరిపాలన సాగిస్తూ రాజలోకానికి మకుటమని అఖండ విఖ్యాతిని సంపాదించున్నాడు. కాని సంతానం లేని లోపమొకటి ఆ మహారాజును బహు పెద్ద కాలం పీడించిన మీదట అనేక వ్రతములు యాత్రలు సేవించిన తర్వాత ఇలవేలుపైన జగదీశ్వరి అనుగ్రహం వలన ఆ రాజదంపతుల నోముల పంటగా ఒక పుత్రికారత్నం కలిగింది. మంజులాదేవి అను పేరుతో ఆ కన్య దినదిన ప్రవర్ధమానురాలై 14వ ఏట పుష్పవతి అయింది. కాని ఆనాటినుంచి ఆమె మౌనవ్రతం పట్టింది. అంతవరకు అందరితోనూ ఆడుతూ పాడుతూ ఉండిన ఆ బాల యుక్త వయస్కురాలు కాగానే మౌనవ్రతమును పూనడం గురించి మహారాజు మితిలేని పరితాపమును పొంది ఆ విషయమును తెలుసుకోవడానికి అనేక మంది పండితులను, జ్యోతిష్యవేత్తలను నానా దేశముల నుంచి రావించి కుమార్తె యొక్క స్థితిని తెలుపవలసిందిగా కోరాడు. కానీ ఒక్కరికిని ఆ యమ్మ యొక్క విశేషం తెలిసింది లేదు. మరి కొంతకాలానికి అందరిలో ఒక జ్యోతిష్యవేత్త ఇలా చెప్పాడు. ఈ అమ్మ సామాన్య మానవాంగనగా ఉద్భవించలేదు. సాక్షాత్తు జగదంబ పరమేశ్వరియే మీ వంశమునే కాక నరలోకాన్నంతటినీ పునీతం చేయడానికి అవతరించింది. ఈమె యొక్క దీక్షావ్రతమును ఎవరుగాని భంగం కలిగించడం మంచిది కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు.
వెనువెంటనే మంజులాదేవి రాజమందిరాన్ని ఉండ ఇచ్చగించక ప్రశాంతమైన ఏకాంత స్థలంలో తను నిశ్చల సమాధిలో ఉండ నిర్ణయించుకున్నట్లు తల్లిదండ్రులకు తెలుపుడు చేయగా వారింపజూడడం మంచిది కాదని తెలుసుకున్న వారవడం చేత అంతవరకు మంజులాదేవికి చెలికత్తులుగా ఉన్న నాలాంటి 100 మంది చెలికత్తెలను తోడిచి తల్లిదండ్రులు ఆమెను తపోవనాలకు పంపించారు. ఆయమ్మ ఇప్పటికీ 5 ఏళ్ల క్రితము ఈ మందార నదీ తీరానికొచ్చి ఆశ్రమం కల్పించుకుని తపస్సమాధిలో ఉంది. మేమును ఆమెకు సేవలు చేస్తూ దినాలు గడుపుతుండగా ఒకనాడు ఆదికేశవస్వామి అనే ఒక పీఠాధిపతి శిష్య సమేతుడైపోతూ మార్గవశాత్తు ఆ మంజులాదేవిని దర్శించాలనొచ్చాడు. మేమా పీఠాధిపతికి అతని శిష్యులకు సకల ఉపచారములు చేశాం. ఆ స్వామి తృప్తుడయ్యాడు. కాని మంజులాదేవి యొక్క రూప సంపదకు భ్రమసి ఆమెను కామించాడు. అందుకా దేవి నిరాకరించినందువల్ల మఠాధిపతి కోపించాడు. అతనామెను తోలనాడమే కాక శిష్య సమేతుడై పోరాటానికి చెలరేగాడు. మేము 100 మంది చెలికత్తెలము ఆ పురుషులతో పోరాడి మా దేవి యొక్క శీలమును సంరక్షించాల్సి వచ్చింది. స్త్రీలమైన మా దాటికి తాళలేక ఆ పీఠాధిపతి శిష్య సమేతుడై పరారీ అయ్యాడు. మేము వాళ్లను వెంట తరమగా సుమారు 10 మంది శిష్యులతో అతడి మందారముఖి జలముల్లోకి దిగి ఈ మడుగులో దాగొన్నాడు. మేమును మడుగు దిగి దుర్మార్గులను శిక్షించడానికి ప్రయత్నించాం. కానీ మాలోని వారిద్దరూ మొదట నీటిలో దిగి భంగపడ్డారు. జలగర్భంలో ఒక బ్రహ్మాండమైన సుడిగుండం వారిని మింగినట్లు తెలుసుకున్నాం. అప్పుడు మునికన్యగా ఉన్న మంజులాదేవి మిగిలిన వారందరినీ తన తపోబలం వల్ల హంసలుగా మార్చి నదిలో కురికి దుర్మార్గులైన వారిని శిక్షించవలసిందిగా ఆజ్ఞాపించింది. మేము హంసరూపులమై నీటిలో ఎటువంటి ప్రమాదము లేక అంతటా గాలించాం. కానీ ఆ పీఠాధిపతి గాని అతని శిష్యులు గాని మాకెక్కడా గోచరించలేదు. అయినప్పటికీ మా దేవి ఆజ్ఞను అనుసరించి అప్పటినుంచి ఈనాటి వరకు మేమీ మడుగును ఆశ్రయించి ఉండవలసిన వారమయ్యాము. ఆ పీఠాధిపతి కాని అతని శిష్యులు గాని ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ప్రతీకారం చేయడానికి మేము వేచున్నాం అని అంతవరకు రాజహంస చెప్పిన దానిని విని, మంచిది, ఇంతవరకు బాగానే ఉంది. నేను ఈ నదిలో దిగి స్నానం చేయకుండా నిరోధించడానికి ఏమిటి కారణం అని అడిగాను. ఇంకా తెలియలేదా? సుడిగుండం నిన్ను మింగుతుంది, గిరగిరా తిప్పి ఒక పర్వతానికి కొడుతుంది, నీ తల బద్దలవుతుంది. నీకు ఉపకారం చెయ్యాలనే చెప్పాం, ఆ పైన నీ ఇష్టం అని హంస చెప్పింది. ఏ ప్రమాదానికి గురైనా సరే నేనిప్పుడు ఈ నదీ జలంలో స్నానం చేసి తీరాలి. లేకుంటే నా కోరిక తీరనప్పుడు నేను చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటే అని నేను దృఢ నిశ్చయంతో అన్న మీదట ఆ రాయంచ క్షణం ఆలోచించి, నువ్వు సురక్షితంగా ఈ నదీ జలంలో స్నానం చేసి రావడానికి ఒకే ఒక మార్గముంది అంది. అదేంటో నాకు చెప్పి పుణ్యం కట్టుకో అని నేను ప్రార్థించగా ఆ హంస తిరిగి ఇలా అంది. నువ్వు సర్వం తెలిసిన పురుషుడివై ఉండి వస్త్రహీనుడివై దిగంబరిగా ఎందుకున్నావు?
ఒకరు ఆదేశించగా ఇలా ఉన్నాను. ఎవరు వారు? ఎవరైతేనేమి, ఈ దిశమొలతోనే నేను ఈ నదీ జలంలో దిగవలసి ఉందన్నారు. అందులోనే ఉంది విశేషం. నేనును నీకదే ఉపాయమును చెప్పదలిచాను. నేను చెప్పకపూర్వమే నువ్వు ఆ రహస్యమును తెలుసుకునొచ్చావు. ఏ పురుషుడైతే దిగంబరుడుగా ఉండి ఈ నదీ జలంలో దిగుతాడో వానిని సుడిగుండం ఏమీ చేయలేదు. అతను సురక్షితంగా స్నానం చేసి పైకి రావచ్చు అని రాయంచ చెప్పడమే తడువుగా నేనా నదీ జలంలోకి దిగాను. మహారాజా, అదేమి చిత్రమో, వెనువెంటనే 1000 ఏనుగుల బలంతో ఒక సుడిగుండం వచ్చి నన్ను చుట్టుకుపోయింది. అది నన్ను శరవేగంతో ఎక్కడికో లోతుకు గొనిపోతుంటే నేను నిస్సహాయుణ్ణై అంతటితో నా బ్రతుకు ఆఖరని నిరాశ చేసుకున్నాను. ఆ నదీ గర్భంలో ఉన్నతమైన ఒక కొండ కనిపించింది. సుడిగుండం నన్ను ఆ కొండకు గుద్ది చంపుతుందని ఊహించుకున్నాను. విషములతో ఉన్న వారికి ఏ ప్రమాదం జరగదని హంస చెప్పింది కదా, నాకీ కర్మ ఏమిటా అని యోచించాను. ఆ సుడిగుండం నన్ను చుట్టి చుట్టి సరిగ్గా ఆ పర్వతం మీదకి విసిరింది. కానీ నాకు దెబ్బ తగలలేదు, ఏ ప్రమాదం కూడా జరగలేదు. దానిని బట్టి కొంత ఉపకారమే జరిగిందని సంతోషపడ్డాను. ఆ పర్వతం చుట్టూ జలమయం. నేను నిదానించి చూడగా ఆ పర్వతానికి ఒక మూల ఒక ద్వారం వంటిదేదో కనిపించింది. మెల్లగా అటు వెళ్ళాను. అది ద్వారమే. ధైర్యంగా లోపల ప్రవేశించాను. కనిపించిన మార్గం గుండా కొంత దూరం నడిచాను. అదంతా జలమయం కాక భూభాగమై ఉన్నందుకు చాలా ఆశ్చర్యం కలిగింది. అది ఆ కొండ లోపల ఒక గుహ భాగంగా తెలుసుకున్నాను. అది 2-3 మందిర భాగాలు కలిగి ఒక దానిలో నుంచి మరొక దానిలోకి మార్గములేర్పడి ఉండడం కనిపించింది. నేను మెల్లగా ముందుకు సాగి ఒక మందిరంలో ప్రవేశించగానే అక్కడ కనిపించిన వాటి వల్ల గుండెల్లో దడ పుట్టింది. ఒక మనిషి పుర్రే, దాని దగ్గర కాలవగా ప్రవహిస్తోన్న పచ్చి రక్తం, కొన్ని వేప మండలు. ఆ భయంకర దృశ్యాన్ని చూడలేక కళ్ళు మూసుకున్నాను. అక్కడి నుంచి నేను దాటిపోవడం ఎలాగా? ఆ రాత్రి 12 గంటలకు నేను మునికన్యను కలుసుకోవాలి. సకాలంలో పోయి ఆమెను చేరకపోయినట్లయితే నాది నేరమవుతుంది. ఏ కళనుందో ఆమె నా కోరిక తీర్చడానికి అంగీకరించి ఒక ఏర్పాటు చేసింది. కానీ ఏం లాభం? నేను తిరిగి ఈ కొండ దాటి సుడిగుండమును గడిచి బయటపడే మార్గమేమిటి? అప్పుడు అర్థం కాని అయోమయ స్థితి నాది. ప్రాణాలు దక్కినవన్న సంతోషం గాని, దేవతలకు సైతం లభ్యం కాని మునికన్య అనుగ్రహం నాకు కలిగిందన్న సంతోషం కానీ లేకుండా పోయింది. ఆ జలగర్భంలో ఉన్న కొండలోని మందిరంలో కనిపించిన దృశ్యాన్ని బట్టి అక్కడ ఎవరో కొందరు మనుషులు నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారని అర్థమైంది. వారు రక్తమాంసాలతో పూజలు చేసే క్రూరులని కూడా తెలుస్తోంది. వారి వల్ల నాకు ఏదేని ఉపద్రవం వచ్చి పడచ్చు. అందువల్ల వెంటనే ఆ తావును వదిలిపోవడం మంచిదిగా తోచింది. కాని ఎలా పోవాలి? ఎక్కడికి పోవాలి? నాకు మతి చెడినట్లయింది. వెంటనే ఆ మందిర భాగం నుంచి యువతలకు రావాలని వెనక్కు మళ్ళనే ఉండగా కొందరు దృఢకాయలు బిలబిలా లోపలకు పరిగెత్తుకొచ్చి నన్ను పట్టుకున్నారు. వారిలో ఒకడు నా వైపు తీక్షణంగా చూస్తూ, ఎవరు నువ్వు? మా రహస్య మందిరంలోకి ఎందుకొచ్చావు అని గద్దించి పలికాడు.
నేనొక క్షత్రియుణ్ణై ఉండి ధరాపాలన చేస్తూ వీరాది వీరుణ్ణై అనేక యుద్ధాలలో విజయములు పొందుండి ఎవరో 10 మంది చుట్టుముట్టినంత మాత్రంలో వెన్నిచ్చి పారిపోవలసింది కాదు. కానీ దగ్గర ఆయుధం లేదు. నన్ను చుట్టుముట్టిన వారు 10 మంది కంటే ఎక్కువ లేరు. వారిలో ఒకడు అందరకు నాయకుడిగా ఉండి పెద్ద గడ్డము, చేతిలో దండ కమండలములు కలిగున్నాడు. దానిని బట్టి అదంతా ఒక సన్యాసుల ముఠాని నాతో మాట్లాడినవాడు మిగిలిన వారికి గురువై ఉంటాడని ఊహించుకున్నాను. చేతిలో ఆయుధం లేకపోయినా ధైర్యాన్ని జారవిడవకుండా, ముందర మీరందరూ నన్ను వదిలి దూరంగా తొలగిపోండి. చూపులకు సాధువులుగా ఉండి మీరీ మనిషి పుర్రెలతోనూ రక్త మాంసాలతోనూ క్రతువులేమిటి? ఉపరి ప్రమాదవశాత్తు ఇక్కడికొచ్చిన నాపై తిరగబడ్డం దేనికి? మర్యాదగా తప్పుకోండి, లేకుంటే నా చేతుల్లో హతమైపోతారు అంటూ నాకు దగ్గరలో ఉన్నవారిని ఒకణ్ణి కాలితో బలంగా ఒక్క తాపుతన్నాను. ఆ తాపుతో వాడు అల్లంత దూరాన పడిపోవడం గమనించిన మిగిలిన వారు వెంటనే నన్ను కొట్టడానికి ముందు కొరికారు. నేను అందరితోనూ మలయుద్ధానికి దిగవలసి వచ్చింది. వారు పైకి సాధువులుగా కనిపిస్తున్నప్పటికీ దృఢకాయులు, బలవంతులు కావడం వల్ల వారిని జయించడం నాకు సులువు కాలేదు అని దిగంబరి అంతవరకు చెప్పిన దానిని విని మదనసేన మహారాజు, మీ కథ పూర్తి చేయడానికి ఇంకా ఎంతసేపు పడుతుంది అని అడిగాడు. మీకు విసుగు పుట్టిస్తున్నాననుకుంటాను, అయిపోవచ్చింది అని దిగంబరి తిరిగి తన గాథను మరింత క్లుప్తీకరించి చెప్పడం మొదలుపెట్టాడు. అక్కడ మాయల పకీరు మంజులాదేవిని కలిసి ఆమె యొక్క అద్భుత సౌందర్యమును చూడగానే విభ్రాంతుడయ్యాడు. తానక్కడికొచ్చిన పని సైతం మరిచాడు. నరులు తాకని మామిడి చెట్టు ఫలమును పొందే కార్యార్థం తానక్కడికొచ్చినట్లు మునికన్యను ఆ విషయం అడిగి తెలుసుకోవలసిన సంగతి, తానా ఫలమును దక్కించుకుని జరామరణములు లేక ఉండాలన్న సంకల్పము అన్నీ పూర్వపక్షమయ్యాయి. నిమిలిత నేత్రురాలై ధ్యాననిష్టలో ఉన్న ఆ మునికన్యను చూడగానే అతను తనను తాను మరిచాడు. ఈ ప్రపంచాన్నే మరిచాడు. ఔరా, ఇటువంటి సౌందర్యవతులు ఈ లోకంలో ఉన్నారని నాకిప్పుడు కదా తెలిసింది. నేను ఇంతవరకు సామాన్యమైన సుందరాంగులను మాత్రమే చూసి వారే గొప్ప అందగత్తెలని భ్రమించాను. ఈ మునికన్య నేను ఇదివరకు కామించిన స్త్రీలందరికంటే ఎంత అధికురాలు! ఈమెను పొందంది నా ప్రతాపములు, నా మాయలు, నా సామర్థ్యం ఎందుకు? అయితే ఇప్పుడు ఈ జగదేక సుందరిని దక్కించుకోగల ఉపాయం ఏమిటి? తపస్సమాధిలో ఉన్న ఈమెను పలకరిస్తే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. కనుక నా మంత్రశక్తితో ఈమెకు మైకం తెప్పించి ఒంటి మీద తెలివి లేకుండా ఉన్న సమయంలో మూపున ఎత్తుకుని పోవడం యుక్తమైన పని అని తనలో నిశ్చయించుకున్న మాయల పకీరు తాను శివంగి దగ్గర నేర్చిన ఒక మంత్రాన్ని పఠించి తాను విజయుణ్ణయ్యానన్న భావంతో మునికన్యను సమీపించాడు. ఆమెకు మైకం కలగలేదు సరికదా కళ్ళు విప్పింది. తనను పట్టబోయే తలంపుతో కట్టెదుట నిల్చున్న మాయల పకీరును చూడగానే విషయమును గ్రహించుకుంది. అయినా త్రొట్టుపడక సహజ శాంతి వచనాలతో, నాయనా, నీకు నా వల్ల కాగల కార్యమేమిటి అని అడిగింది. నాకు నువ్వు కావాలి, అంతకు మించి ఇంకేమీ అవసరం లేదు అని మాయల పకీరు ధైర్యంగా తన భావమును ప్రకటించాడు.
అంతే కదా నీ కోరిక? మంచిది. రాత్రి 12 గంటలకు తిరిగి వచ్చి నన్ను కలుసుకో. ఈ లోపుగా ఈ చెరువులోనే ఉంది మందారముఖి అనే జీవనది. నువ్వు ఆ నదిలో స్నానం చేసి రావాలి అని మునికన్య చెప్పిన మాటలు విని మాయల పకీరు, ఓ అదెంత పని, నువ్వు చెప్పిన ప్రకారం నేను ఆ నదిలో జలకమాడి రాత్రి సరిగ్గా 12 గంటలకొచ్చి నిన్ను కలుస్తాను. తనివి తీరా నీ యవన సౌందర్యాలు అనుభవిస్తాను అని ఆమెకు చెప్పి అప్పటికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి హుటాహుటిన మందారముఖి చేరి ఆ నదిలో దిగబోతున్న సమయంలో యథాప్రకారంగా అక్కడ హంసరూపులై ఉన్న స్త్రీలు 100 మంది ఒకేసారి పకాలను నవ్వగా మాయల పకీరు మొదట తెల్లబోయి ఆ తర్వాత క్రోధానలుడై, మీరందరూ ఎవరు? నన్ను చూసి నవ్వుతారెందుకు? ఆ మునికన్య మంజులాదేవి ఆదేశించిన ప్రకారంగా నేను చేస్తున్నాను. ఆమెను అనుభవించడం కోసం నేను ఆమె ఏమి చెప్పినా చేస్తాను అని మాయల పకీరు చెప్పిన మాటలు విని ఆ స్త్రీ కంఠాలు విరగబడి నవ్వాయి. ఓహో, మీకు పరాశకంగా ఉందా? మాయల పకీరు మహత్తు మీకు తెలియకపోబట్టే ఇలా నవ్వుతున్నారు. మూర్ఖులారా, ఎవరు మీరు? ఆ నవ్వేది ఎదుటిపడి నవ్వండి, ఎక్కడో దాగి నవ్వుతారెందుకు అన్న మాయల పకీరు మాటలు విని నాయకురాలైన రాయంచ జలోపరి భాగం పైకొచ్చి నిలిచి, ఏమయ్యా, ఎదుటికొచ్చి నిలిచాను, ఏం చేస్తావ్ అని పెంకితనంగా అడిగింది. నేనెవరో నీకు తెలుసునా? చెప్పావుగా నువ్వే మాయల పకీరునని. నీ పేరు విన్నాం, చాలా గొప్పవాడివే గాని ఈ నదిలో దిగావంటే చచ్చిపోతావు. ఇందులో దిగినవారు తిరిగి బ్రతికి బయటకు రారు. అటువంటి భయాలేవి నాకు లేవుగాని నువ్వెవరు? ఇంతకు ముందు నవ్విన స్త్రీలందరూ ఎవరు? మేమందరము హంసలమై ఈ నదిని ఆశ్రయించుంటున్నాం. అంతకుమించి మమ్మల్ని గురించి నువ్వు తెలుసుకోవాల్సిందేమీ లేదు. ఆయు ఉంటే అవతలకు పో, లేకుంటే ఈ నదిలో పడిచావు, మాకెందుకు అనేసి ఆ రాయంచ ఇక అక్కడ నిలవకుండా జలాంతర్భాగంలో మునిగిపోయింది. నా కోరిక నెరవేరకుండా చెయ్యాలని ఈ హంస ప్రయత్నించింది, కానీ ప్రయోజనం లేకపోయింది. నా దగ్గర దీని ఆటలు అనుకుంటూనే మాయల పకీరు నీటిలో దిగి ఒక అడుగు ముందుకు వేశాడు. అప్పటికప్పుడే 1000 ఏనుగుల బలంతో సుడి తిరుగుతున్న నీటి గుండం తనను మింగడానికొస్తున్న విషయాన్ని మాయల పకీరు గమనించాడు. ముందుకు వేయబోయిన కాలును వెనక్కు లాక్కున్నాడు. నెరుపుతో సుడిగుండం వల్ల ప్రాణగండం లేకుండా చేసుకున్నాడు. హంస మాటలు నిజమే. ఆ సుడిలో పడితే ఇక బ్రతకడం ఒట్టిదయ్యేది. ఆ మునికన్య మోసం చేసి చంపడానికి ఇక్కడకు పంపుంటుంది. ఇప్పుడే పోయి ఆ వంచుకురాలి సంగతి కనుక్కుంటాను అని మహోగ్రుడైన మాయల పకీరు మండిపడుతూ తిరిగి మునికన్య దగ్గరకు బయలుదేరాడు. మందారముఖిలోని కొండలో గల మందిరంలోని గురువు శిష్యులతో కలిసి నన్ను చంపడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. నేనటువంటి చమటలందరినూ హతమార్చి అనేక యుద్ధాలలో విజయాలు పొందిన ధీరుణ్ణి కనుక వాళ్లను జయించడానికి ఎక్కువ కాలం పట్టలేదు. మొదట శిష్యులతో మలయుద్ధాన్ని చేసి వారిని హతమార్చిన తర్వాత గురువును పడగొట్టి అతని గుండెలపై కూర్చుని గుద్ది చంపనై ఉండగా వాడు నా పాదాలు పట్టుకుని ప్రాణదానం చేయవలసిందని బ్రతిమలాడాడు. అంతవరకు గురువెవరో శిష్యులెవరో నాకు తెలియదు. అయినప్పటికీ శరణన్న వాణ్ణి రక్షించడం ధీరలక్షణం కనుక నేను వానికి ప్రాణభిక్ష పెట్టదలిచాను. కానీ వాడు తిరిగి నన్ను వంచన చేయ తలపెడితే అప్పుడు వాడికి తగిన శాస్తి చేయలేనా అన్న ధైర్యంతో వదిలిపెట్టాను. మొదట్నే నువ్వు ఈ విధంగా నన్ను శరణు వేడినట్లయితే నీ శిష్యులు కూడా నీలాగనే బ్రతికిపోయి ఉందురు కదా. బుద్ధి తక్కువ పనిచేశాను. నువ్విటువంటి వీరాది వీరుడువని అనుకోలేదు. నీ శక్తి సామర్థ్యాలు నాకిప్పుడు మాత్రమే తెలిసాయి. అయ్యా, నువ్వెవరు? ఇలా దిగంబరుడివై ఉండడానికి గల కారణమేమిటి? అతి రహస్యము అసాధ్యము అయిన ఈ నది అంతర్భాగపు కొండగుహలోకి ఎలా రాగలిగావు? నీదే దేశము? నీ కథ ఏమిటి? ఇంతటి నుంచి మనమిద్దరము స్నేహభావంతో ఉండవాలనని నా కోరిక. నీ వివరాలన్నీ నాకు చెప్పి మన స్నేహమును దృఢపరచవలసింది అని ఆ సాధుస్వరూపుడు నన్ను కోరిన మీదట నేనిలా చెప్పాను. నేను మార్తాండేశ్వరుణ్ణనే ఓ భూపాలకుణ్ణి. మందారముఖి నదిలో స్నానమాడగోరి అందులోని సుడిగుండం వల్ల ప్రమాదం రాకుండా ఉండాలంటే దిగంబరిగా ఉండాలన్న విషయం తెలుసుకుని అదే ప్రకారం జరిగించాను. ఆ సుడిగుండం నన్ను నిరాపాయంగా ఈ కొండ మీదకు చేర్చింది. నాకక్కడ ఔపించిన ద్వారం గుండా వచ్చి ఈ మందిరం చేరాను. అంతలోనే నువ్వు శిష్య సమేతంగా నా మీద కురికావు. నేను కాబట్టి సరిపోయింది. ఇదే విధంగా మరి ఒకరు ఎవరన్నా మీ చేతుల్లో పడుంటే ఈ పాటికి ఆఖరై ఉండేవారు కదా. వేషభాషలను బట్టి పరమ సాధువులుగాను పూజ్యులుగాను కనిపిస్తున్న మీరందరూ ఇక్కడ చేరి ఏం చేస్తున్నారో నాకు తెలిసింది. పచ్చి రక్తంతోనూ మనిషి పుర్రెతోనూ పూజలు హోమాలు జరుపుతున్న మీరందరూ ఎవరు? ఇప్పటికైనా మీ యథార్థ విషయం నాకు చెప్పడం మంచిది అని నేను అడిగిన దానికి సాధుగురువు వినమ్రుడై నమస్కరించి, ఇక మీ దగ్గర నేను దాచవలసిందేమీ లేదు. నేను నా శిష్యులతో మందారముఖి నదీ తీరమున ఆశ్రమమును కల్పించుకుని ఉంటున్న కాలంలో ఆ తీరమునకు మంజులాదేవి అనే ఒక రాజకుమార్తె మునివృత్తిలో గడపాలనొచ్చింది. నేనామె సౌందర్య సంపదను చూసి విభ్రాంతుణ్ణయ్యాను. అటువంటి అందగత్తెలు ఏ ప్రపంచంలోనూ ఉండరని రూఢీగా చెప్పగలను. నేనా కన్యను కామించి నా మనోభావమును తెలుపగా ఆమె నిరాకరించింది. అంతేకాక ఆమె చెలికత్తెలు 100 మంది నాపై తిరగబడి యుద్ధం చేశారు. నేను వారికి ఓడి శిష్యులతో పరారీ కావలసిన స్థితి పట్టింది. ఆ స్త్రీలు నన్ను వెంట తరమగా నా శిష్యులతో మందారముఖిలో కురికి ఆ నది యొక్క సంగతి సందర్భములు తెలిసిన వాడినవడం చేత మెల్లగా ఈ కొండగుహలో సురక్షితంగా చేరగలిగాను. అయితే నేనా ముని కన్యపై నుంచి మోహమును మళ్లించుకోలేకపోయాను. ఆమెను వశపరుచుకోవడానికే ఇక్కడ ఒక క్రతువును ఆరంభం చేశాను. ఆ క్రతువు పచ్చి నెత్తురుతోనూ మాంసఖండాలతోనూ జరగవలసింది. అదే ప్రకారం జరిగిస్తున్నాను. అనతి కాలంలోనే క్రతువు సిద్ధి పొందనే ఉందని నేను ఊహిస్తుండగా నీ రాక జరిగింది. అయ్యా, ఇది నా కథ. ఇక నుంచి నేను శిష్యుల్లేని ఒంటరిగాణ్ణి, నీ చేత ఓడించబడి నీ శరణు జొచ్చినవాణ్ణి, నీ ఆజ్ఞానువర్తినే మెలగ్గలవాణ్ణి అని ఆ సన్యాసి చెప్పిందాన్నంతటినీ విని నేను అమితమైన ఆశ్చర్యాన్ని పొందాను. అటువంటి సన్యాసులు సైతం మునికన్య అయిన మంజులాదేవిని తిలకించి మోహితులైనప్పుడు ఇక నేననగా ఎంతటి వాణ్ణి? అయినా నా విషయము ఆ సన్యాసికి తెలుపక, అయ్యా, మీ వృత్తి ధర్మము యుక్తమైందిగా నాకు తోచలేదు. ఇహ సంబంధములైన కోరికలన్నింటికీ స్వస్తి చెప్పిన తర్వాత కదా సన్యాసాశ్రమం స్వీకరించాలి.
నువ్వటువంటి మునివృత్తిలో ఉండి మరి ఒక మునికన్యను కామించడం అధర్మం కాదా అని నేను అడిగిన దానికి సన్యాసి బదులు చెప్పక మౌనం వహించాడు. సరి, నీ కార్యక్రమాలతో నాకు నిమిత్తం లేదు, కాని నన్ను జలాంతర్భాగంలో నుంచి వెలుపలకు దాటించగలవా? ఈ నది యొక్క లోతుపాతులన్నీ తెలుసునని చెబుతున్నావు గనక నాకీ మాత్రం ఉపకారం చెయ్యి. ఆ పైన నీ ఇష్టమొచ్చిన కార్యాన్ని నువ్వు చేసుకో అని నేను చెప్పడమే తడువుగా ఆ సన్యాసి పరమానందభరితుడు కావడాన్ని బట్టి నేను తనను వదిలిపోవడమునే అతను కోరుకుంటున్నాడని అర్థమైంది. మార్గముంటే నాకును కావలసింది అదే కదా. ఏమయ్యా, నన్నీ జలాంతర్భాగంలో నుంచి బయటికి దాటించగలవా లేదా అని నేనా సాధువును తిరిగి అడిగాను. అయ్యా, అదేమంత కష్టమైన పని కాదు. దిగంబరి అయిన వానిని ఈ నదిలోని సుడిగుండం ఏమీ చేయలేదని అనుభవపూర్వకంగా నువ్వును తెలుసుకున్న విషయమే కదా. అవును, తెలుసుకున్నాను. అయితే ఇక్కడి నుంచి పోయే మార్గం? వచ్చిన మార్గమే పోయే మార్గం కూడా. అదెట్లనగా కొండపైకెక్కి సుడిగుండంలోకి సూటిగా ఉరకడం. అప్పుడు ఆ సుడిగుండం నిన్నిక్కడ ఏ విధంగా సురక్షితంగా చేర్చిందో అదేవిధంగా తిరిగి నువ్వు బయలుదేరిన చోటు చేర్చగలదు. అంతేనా? అయితే చాలా సంతోషం. నన్ను కొంచెం ఈ కొండపై వరకు తీసుకెళ్లి చేర్చు అని నేను కోరడమే తడువుగా ఆ సన్యాసి నన్ను కొండపైకి తీసుకొచ్చాడు. నేను ధైర్యంగా సుడిగుండంలో కురికాను అని దిగంబరిగా ఉన్న మార్తాండేశ్వరుడు అంతవరకు చెప్పిందాన్ని విని మదనసేన మహారాజు, మహారాజా, రాను రాను నీ చరిత్ర అతి తమాషాగా ఉంది. ఇప్పుడు ఇంకా ఇంకా విన కుతూహలంగా ఉంది. నువ్వు చెప్పిందాన్ని వినడానికి నేను విసుగు చెందుతున్నానని నువ్వెంత మాత్రమో తలచక వివరించి చెప్పు. ఆ తర్వాత ఏమైంది? కొండపై నుంచి సుడిగుండంలో పడ్డావు. అనుకున్న ప్రకారం ఆ సుడిగుండం నిన్ను బయలుదేరిన చోట సురక్షితంగా చేర్చిందా? మునికన్యను కలుసుకున్నావా అని మదనసేన మహారాజు కుతూహలంగా అడిగాడు.